నెల్లూరులో కోరికలు తీర్చే రొట్టెల పండుగ సందడి నెలకొనింది. ప్రసిద్ధి చెందిన బారాషాహి దర్గా వద్ద నెల్లూరు చెరువులో తమ కోరికలతో రొట్టెలు పట్టుకుంటారు. కాలగమనంలో ఈ కోరికల లిస్టు పెరిగింది. రొట్టెలు కూడా కోరికలకు అనుగుణంగానే మార్చుకోవాలి. దేశవ్యాప్తంగా భక్తులు కుల మతాలకు అతీతంగా ఇక్కడికొచ్చి రొట్టెలు పట్టుకుంటారు. కోరికలు తీరిన వారు అదే కోరికలతో వచ్చేవారికి ఈ రొట్టెలిస్తారు. సంతానం రొట్టె పట్టినప్పుడు ఆమెకు సంతానం కలిగితే ఆమె మళ్ళీ వచ్చి రొట్టె వదులుతుంది. అప్పుడు సంతానం కోసం వచ్చిన వారు ఆమె నుంచి ఈ రొట్టెను తీసుకుంటారు. ఇలా ప్రతి ఏడాది కోరికలు తీరిన వారు రొట్టెను అదే కోరికలతో వచ్చే వారికి ఇస్తారు. ఇటీవల కాలంలో చదువు రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇంటి రొట్టె, ఆరోగ్య రొట్టె, పెళ్లి రొట్టె, వీసా రొట్టె, విదేశాల్లో ఉద్యోగ రొట్టె, ఇలా కోరికల రొట్టెల జాబితా పెరిగింది. వాస్తవంగా 17వ తేదీ నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతుంది. అయితే వారం రోజుల ముందు నుంచే భక్తులు రొట్టెలు పట్టుకునేందుకు నెల్లూరు చెరువుకి వస్తారు.
Commercial property. Commercial property. भाड़े Commercial property.
Come here.
चलो मामा बुला रहे, मैं भी जा रही। चलो चलो, मैं भी जा रही। चलो चलो।